Hello friends, welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మేము విజయవాడలో ఉన్న trendset Mallకి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. విజయవాడనైతే ఇంకా వర్షాలు అస్సలు వదలట్లేదు. ఇప్పటికి కూడా వర్షాలు పడతానే ఉన్నాయండి. ఎంట్రన్స్లో మనకి ఇలా ప్యాంతలూన్స్ అయితే కనిపిస్తుంది. ఈ trendset Mallలో ప్యాంతలూన్స్ ఉంది, అలాగే హోమ్ టౌన్ ఉందండి. ఇక్కడైతే మనకి కావాల్సిన ఫర్నిచర్ కూడా ఉంటుంది. అలాగే మూవీస్ కూడా చూడొచ్చు. ఈ మాల్ అయితే లోపల చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ బ్యాకే దీన్ని మళ్ళీ రీమోడలింగ్ అయితే చేశారండి. లోపల చేసిన తర్వాత మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. చాలా మార్పులు అయితే జరిగినాయి లోపలంతా కూడా. ఇప్పుడైతే చాలా బాగుందండి. పైన సీలింగ్ లైట్సే కాదు, మొత్తం అంతా కూడా కొత్తగా అయితే అనిపించింది నాకు. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో మనకి హోమ్ టౌన్ ఉంటుందండి. ఫర్నిచరు మన ఇంట్లోకి కావాల్సిన ఏ టు జెడ్ ఫర్నిచర్ మొత్తం అయితే ఇక్కడ ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ ఒక ఆఫర్ అయితే నడుస్తూ ఉందండి. అదేంటంటే లాస్ట్ పీస్ సేల్. ఈ లాస్ట్ పీస్ సేల్ అనే ఆఫర్ పెట్టడం వల్ల మనకి నార్మల్ డేస్లో వెళ్ళినప్పుడు అది ఒక వన్ ల్యాక్ రూపీస్ అనుకోండి. ఈ లాస్ట్ పీస్ సేల్లో మనకి ఏంటంటే అది ఒక ఫార్టీ ఫైవ్ are fifty థౌజండ్కే వచ్చేస్తుంది. అంత డిఫరెన్స్ అయితే అనిపించింది నాకు. లోపల ఇక్కడ చూసారు కదా, రకరకాల డోర్ మ్యాట్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి. అంటే కార్పెట్స్లో అయితే యూస్ చేస్తాం కదా హాల్లో. అలాగే హోమ్ డెకరేటివ్ పీసులు అండి ఇవన్నీ కూడా. కార్నర్స్లో అవి పెట్టుకోవడానికి పాట్స్ అట్లాంటివి ఎంత బాగున్నాయంటే ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనకి దగ్గరలో దసరా ఇంకా దీపావళి ఉంది కదండి. ఇలాంటి టైంలో మనకి ఏంటంటే ఇంటిని కొంచెం కొత్తగా మార్చుకుందాము, కొంచెం కొత్త లుక్ తెద్దాము అనేసి అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళకి హోమ్ టౌన్కి వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి, మీకు రకరకాల ఐడియాస్ అయితే వస్తాయి. మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే కూడా తీసుకోవచ్చు చాలా తక్కువ రేట్లో అయితే. ఇక్కడ చూసారు కదా, హోమ్ టౌన్ లోపల మనకి ఇంట్లో కావాల్సిన అంటే హాల్లో ఉండవలసిన ఫర్నిచర్ మొత్తం అయితే ఉంటుందండి. మేము ఇంతకుముందు హోమ్ సెంట్రల్కి అయితే వెళ్ళాము. అది వచ్చేసి లైఫ్ స్టైల్లో ఉంటుంది కదా, సేమ్ అట్లానే ఇక్కడ కూడా ఉంది. ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది నాకు. చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఉన్నాయండి. ఈ టేబుల్ చూసారు కదా ఎంత బాగుందో. అలాగే బెడ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి షూ ర్యాక్స్. అంటే లోపల స్పేస్ ఎలా ఉందనేసి ఒకసారి అయితే చెక్ చేసాము. ఇదైతే మాకు ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్పారు. కాకపోతే ఇవి ఫ్లాట్స్లో అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు కొంచెం ఫ్రంట్ పెట్టుకోవడానికి అంత స్పేసియస్గా ఉండదు కాబట్టి మేము వద్దనేసి వచ్చేసాము. అలాగే ఇక్కడ చూసారు కదా కిచెన్ వార్డ్రోబ్ అండి, ఎంత బాగుందో కదా. మనం ఇలాంటివి చూస్తే ఏంటంటే ఫ్యూచర్లో ఒక ఐడియా అంటూ ఉంటుంది. అంటే మనం ఏమైనా కబోర్డ్స్ అవి డిజైన్ చేయించుకుంటున్నాం అనుకోండి, ఆ కలర్ కాంబినేషన్స్ అట్లానే ఎట్లాంటివి వాడాలి, ఎలాంటి ఫర్నిచర్ ఇంటికి లుక్ ఇస్తుంది అనేది ఒక ఐడియా అంటూ వచ్చేస్తుందండి. అంటే మనం ఇలా పర్సనల్గా వెళ్ళి చూసినట్లయితే.
ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ఇలా, అంటే మీరు కబోర్డ్స్ చేయించుకోకముందు ఇలా ఒకసారి ఇలాంటి మాల్స్కి వెళ్ళి చూసిరండి. చూస్తే ఏమవుతుందంటే మనకి కొన్ని ఐడియాస్ అయితే వస్తాయి. ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే అస్సం ఉంది. అలాగే ఈ చైర్స్ కూడా చాలా స్మూత్గా కూర్చుంటే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. ఆల్రెడీ మాకు ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉండడం వల్ల మాకు తీసుకునే ఆప్షన్ అయితే లేకుండా పోయింది. అలాగే ఇప్పుడు కొత్తగా వస్తున్న డైనింగ్ టేబుల్స్లో ఏంటంటే ఇలా ఫోర్ చైర్స్ వచ్చేసి ఒక అంటే ఒక బల్ల టైప్లో అయితే ఇస్తున్నారు. మీరు చూసే ఉండొచ్చు. ఇది వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్ దగ్గర మనకి సిక్స్ సీటర్ అయితే ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. మిడిల్లో టేబుల్ వచ్చేసి మనకు గ్లాస్ ఫినిషింగ్లో అయితే ఇచ్చారు. మీరే చూడండి. ఇలాంటి ఆఫర్ టైంలో తీసుకోవడం చాలా బెస్ట్ అండి. అది కూడా లాస్ట్ పీస్ సేల్లో. ఈ హోమ్ టౌన్లో మన ఇంటికి కావాల్సిన మొత్తం ఫర్నిచర్ అయితే ఉంటుంది. డైనింగ్ టేబుల్స్ దగ్గర నుండి మంచి మంచి సోఫా సెట్స్, అట్లానే మన హాల్లోకి డెకరేటివ్ పీస్ మొత్తం ఉంటుందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. నేనైతే మొత్తం వీడియో అయితే తీయలేదు కానీ అన్నీ చూసి వచ్చామండి. చాలా బాగున్నాయి. మీకేమనిపిస్తుంది? మీకు కూడా నచ్చిందండి? నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చూసారు కదా, one lakh thirty two thousand అంట డైనింగ్ టేబుల్ వచ్చేసి. ఈ సోఫా కూడా చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి లెదర్ అనుకుంటా. ఇంకా అక్కడ నుండి మేము వచ్చేసాము గేమ్ జోన్కి. ఆల్రెడీ మనకి లైఫ్ స్టైల్లో గేమ్ జోన్ కూడా ఉంటుందండి, కానీ దానిని మించి అంటే అక్కడ గేమ్ జోన్ ఇక్కడ చూసిన తర్వాత నాకు చాలా చిన్నగా అయితే అనిపించింది. ఈ trendset Mall లో గేమ్ జోన్ చాలా బాగుందండి. ఇంకా ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. యా మనం వచ్చేసాము ఇప్పుడు గేమ్ జోన్కి. గేమ్ జోన్లో గేమ్స్ ఆడాలంటే ఇక్కడ మనం కార్డ్ అనేది తీసుకోవాలండి. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉంటుంది. అంటే మనం ఆడే గేమ్స్ని బట్టి ఆ కార్డ్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా ఆ కార్డ్ తీసుకుని మనకు నచ్చినట్లు లోపల గేమ్స్ అయితే ఆడుకోవచ్చు అండి. కాకపోతే టైం లిమిట్ అనేది ఉంటుంది. ఇక్కడ చాలా రకరకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా కొత్తగా ఎంత అనిపించింది నాకు. అంటే మేము ఆల్రెడీ లైఫ్ స్టైల్ గేమ్ జోన్కి వెళ్ళాం, కానీ అక్కడికంటే ఇక్కడ కొంచెం కొత్తగా గేమ్స్ అయితే అనిపించినాయి. పిల్లలు ఇంకా కాసేపు ఇక్కడైతే ఆడుకున్నారు. మీలో ఎవరైనా సండే బయటకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని అర్థం కాకపోతే కనుక trendset Mall కి వచ్చేసేయండి. మనం ఇక్కడ గేమ్ జోన్కి మనీ అది ఖర్చు పెట్టినా పెట్టకపోయినా లోపల అంటే మాల్ లోపల మొత్తం తిరిగితే ఫుల్ టైంపాస్ అయిపోతుందండి. మాల్ లోపల అయితే అంత బాగుంటుంది. ఇది చూసారు కదా, ఇది చూడగానే నాకు బిగ్ బాస్ గుర్తొచ్చిందండి. బిగ్ బాస్లో కూడా ఇలాంటి గేమ్ అనేది ఒకటి చూసాను నేను. ఇంకా అక్కడ నుండి బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడ పిల్లలకి వాళ్ళొక కేక్ అయితే తీసుకున్నారు. అంటే అది క్రీమ్ కేక్ అంటారా ఏమో నాకు తెలియదు, కానీ ఇదైతే ఒకటి తీసుకున్నారండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.